నమస్తే అన్న, welcome to S B Farming Friend channel. అన్న, మీరు చూస్తున్న ఈ మొత్తం నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయన్న. ఇవి వచ్చి మొత్తం తొంభై ఉన్నాయన్న. వీటిల్లో మనం ఇవి వచ్చి అరవై పిల్లలు, అరవై పెద్ద పిల్లలు అన్న. సన్న పిల్లలు ఉన్నాయి, సన్న పిల్లలు వదిలేసి అరవై పెద్ద పిల్లలు మనవి ఉంటాయి. ఇవి వచ్చి వీటి వయసు వచ్చి ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నాయన్న. వీటి లైవ్ వెయిట్ యావరేజ్ వచ్చేసి ఇరవై రెండు కిలోలు ఇరవై మూడు కిలోలు లైవ్ వెయిట్ తోటి ఉంటాయన్న యావరేజ్. ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయన్న. మీకు ఎవరికైనా కావాలంటే ఈ టైటిల్లో నా ఫోన్ నెంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ క్లియర్గా చెప్తాను. పిల్లలు అయితే చాలా బాగున్నాయన్న. వీటిలో అరవై పిల్లలు అంటే మొత్తం ఈక్వల్ సైజ్ తోటి అరవై పిల్లలు మనం లాగుతాము. అరవై పిల్లలు అయితే మంచి యాక్టివ్గా ఉన్నాయి, ఒకే సైజ్ తోటి ఉన్నాయి. అన్నీ ఒరిజినల్ నెల్లూరు జోడిపి పిల్లలు. పిల్లలు అయితే బాగా యాక్టివ్గా క్వాలిటీగా ఉన్నాయన్న, మంచి క్వాలిటీ పిల్లలు. మీకు ఎవరికైనా.